మన దేశంలో అత్యధికంగా railway ప్రయాణం చేస్తుంటారు. ఇక ఏదైనా పండగ రోజులైతే చెప్పనవసరం లేదు, జనం తొక్కిసలాట ఖాయం. అందుకోసమే ప్రయాణికుల భద్రతను పెంచుతూ అదుపు లేకుండా జనసంచారం రాకుండా ఉండాలనే లక్ష్యంగా భారతీయ railway లో 60 ప్రధాన railway స్టేషన్లలో కన్ఫర్మ్ టికెట్తో మాత్రమే ప్రయాణికులకు ప్లాట్ఫామ్లోకి అనుమతించనున్నారు. మన దేశంలో అత్యధికంగా railway ప్రయాణం చేస్తుంటారు. ఇక ఏదైనా పండగ రోజు అయితే చెప్పనవసరం లేదు, జనం తొక్కిసలాట ఖాయం. అందుకోసమే ప్రయాణికుల భద్రతను పెంచుతూ అదుపు లేకుండా జనసంచారం రాకుండా ఉండాలనే లక్ష్యంగా భారతీయ railway లో సుమారు 60 ప్రధాన railway స్టేషన్లో కన్ఫర్మ్ టికెట్తో మాత్రమే ప్రయాణికులను ప్లాట్ఫామ్లోకి అనుమతించనున్నారు. ఈ కొత్త నియమం దేశవ్యాప్తంగా 60 ప్రధాన railway స్టేషన్లో అమలు చేస్తారు. ఏదైతేనే పండగ రోజుల్లో చెప్పనవసరం లేదు. భారతీయ railway స్టేషన్లో సాధారణంగా ప్రత్యేకంగా సెలవుల సమయంలో అత్యధిక జనసంచారం ఉంటుంది. చాలామంది వారి బంధువులను పంపించడానికి కానీ లేదా తీసుకొని వెళ్ళడానికి కానీ వస్తూ ఉంటారు. ఇది జనసంచారం పెరిగేందుకు కారణమవుతుందని, ఈ కొత్త నియమం అనవసర జనసంచారం నియంత్రించవచ్చని, ప్రయాణికుల రాకపోకలను సులభంతం చేయొచ్చని భావిస్తుంది. ఈ నియమం 60 ప్రధాన railway స్టేషన్లో అమలు చేస్తారు. ఇందులో ప్రధానంగా New Delhi railway station, Chhatrapati Shivaji Maharashtra terminal, Mumbai, Howrah junction, Kolkata, Chennai central, Bengaluru railway స్టేషన్తో పాటు అదనంగా జనసంచారం నియంత్రణ అవసరాల ఆధారంగా మరిన్ని స్టేషన్లలో ఈ జాబితాని చేర్చవచ్చు. ఈ కొత్త నియమం కొంతవరకు తాత్కాలిక అసౌకర్యాన్ని కలిగిస్తుంది, కానీ దీని ద్వారా ప్రయాణికుల ప్రయాణ అనుభవం మెరుగుపడుతుందని అధికారులు భావిస్తున్నారు. ప్రయాణికులు ముందుగా టికెట్లను బుక్ చేసుకోవాలని, railway స్టేషన్కు చేరుకునే ముందు కన్ఫర్మ్ టికెట్ ఉంటుందని నిర్ధారించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రధానంగా పీక్ టైంలో, సీజన్లో, సెలవుల సమయంలో ప్లాట్ఫామ్లో జనసంచారాన్ని నివారించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. 60 ప్రధాన railway స్టేషన్లలో బెంగళూరు భాగంగా ఉంది.